మీలో ఎవరైనా కూడా తక్కువ బడ్జెట్లో ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. అతి తక్కువ ధరలో మంచి హౌస్ అయితే రావడం జరిగింది సేల్కి. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలా మంచి హౌస్ ఇది, చాలా బాగుంటుంది. లోపలంతా కూడా నేను చూపిస్తాను, డీటెయిల్స్ ఇవన్నీ కూడా చెప్తాను. ఎవరైనా మీరు వీడియో చూసిన తర్వాత లో బడ్జెట్లో ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళకి వీడియో అనేది షేర్ చేయండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఇల్లు వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ ఇల్లు. కాకపోతే ఎంట్రన్స్ అంటే ఏదైతే మనకి మెయిన్ డోర్ ఇస్తారు కదా, ఆ డోర్ వచ్చేసరికి మనకి తూర్పు పక్కనైతే ఉంటుంది. ఇప్పుడు మనం సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ ద్వారా లోపలికి వెళ్తున్నాము. అది తూర్పు వైపు ఇచ్చిన డోర్ అది. సో ఇదిగోండి, ఇది తూర్పు వైపు ఇచ్చిన డోరు. ఫ్రంట్ ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ ఇది. లోపలికి వెళ్దాం, ఇల్లు మొత్తం అంతా కూడా చూద్దాం. ఇప్పుడు ఇది సౌత్ వైపు వదిలిన ప్లేస్ ఇది. ఇలా మనం ఈస్ట్ ఫేసింగ్ సైడ్ నుంచి అయితే వస్తున్నాము. డోర్ ఇదిగోండి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అయితే ఇచ్చారు, టేక్ డోర్ ఇది. అండ్ ఆ పక్కన ఈశాన్య మూల కూడా బోరు ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. ఇది మొత్తం అంతా కూడా వంద గజాల్లో కట్టారు, అంటే రెండు సెంట్ల కింద కూడా చెప్పుకోవచ్చు. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే పన్నెండున్నర అంకణం అయితే వస్తుంది. ఇది ఉత్తరం పక్కన వదిలిన ప్లేస్ ఇది. ఇది కూడా ఫైవ్ ఫీట్ సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ మెట్ ల్యాండింగ్ దగ్గర ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. అదిగోండి ఆ బాత్రూమ్ అనేది మెట్ ల్యాండింగ్ కిందే ఉంది. ఇది కూడా టేక్ డోరే, ఉత్తరం పక్కన ఇచ్చింది కూడాని. సో చూసుకున్నారు కదా, రెండు కూడా టేక్ డోర్స్ ఇచ్చారు. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. చూసారు కదా, మీకు అర్థమవుతుంది కదా. ఇలా ఈస్ట్ వైపు నుంచి అయితే మనం లోపలికి వచ్చేసాము. కొలతలు కూడా చెప్తున్నాను చూసుకోండి. ముప్పై రెండు ఇంటూ ఇరవై ఎనిమిది ఇంటి కొలతలు వచ్చేసరికి. లోపల మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. ఇది హాల్ ఫ్రెండ్స్ ఇది. సో అక్కడ మనం టీవీ పెట్టుకునే ప్లేస్ ఇది. ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నాను అక్కడ. ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, సెంటర్లో టీవీ యూనిట్. అది కిచెన్ అయితే వస్తుంది సౌత్ ఈస్ట్ కార్నర్లోని. ఈ ఫ్రంట్ వాల్ చూసారు ఇక్కడ మనకి ఇది డిజైన్ కూడా చేయించారు వీళ్ళు, బాగుంది. అండ్ ఈ టాప్లో మనకి ఫాల్ సీలింగ్ అయితే రావడం జరిగింది. ఈ ఫాల్ సీలింగ్లో కూడా ఇంకా డిజైన్ అయితే వస్తుంది. అది ఒక వర్క్ పెండింగ్లో ఉంది, అది ఇంకా చేయలేదు. ఈ సెంటర్లో మనకి ఒక చిన్న డిజైన్ అయితే చేస్తారు. కోలైటింగ్ కూడా ఇచ్చారు ఇక్కడ మనకి చుట్టూరు బార్డరింగ్ అంతా కూడా. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్రిడ్జ్ అనేది పెట్టుకోవాలంటే ఇక్కడైతే పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి పాయింట్ అయితే ఇచ్చేసారు ఫ్రిడ్జ్ పెట్టుకోవడం కోసం. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇది, ఈస్ట్ ఫేసింగ్ సైడ్. ఉత్తరం పక్కన డోర్ ఇదిగోండి, రెండు సేమ్ ఒకేలా ఉన్నాయి. మనకి ఉత్తరం పక్కన ఒకవేళ గుమ్మం ద్వారా వాడుకోవాలంటే అది కూడా వాడుకోవచ్చు మీరు. రెండు కూడా సేమ్ ఒకేలా ఉన్నాయి. సో హాల్ కూడా మంచి స్పేషియస్గా ఇచ్చారు, పది బై పదమూడు సైజులోని. స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ స్విచెస్ ఇవి. ఇల్లు బాగుంది, సింపుల్గా ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళకైతే సరిపోతుంది. బడ్జెట్ రేంజ్లో కూడా వస్తుంది ఇది.
ఆరు ఇంటూ ఐదున్నర సైజులో అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ కిచెన్ అనేది. అండ్ ఈ ప్లాట్ఫామ్ ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ కూడా బాగుంది. విండోస్ ఇచ్చిన టూ విండోస్ కూడా పెద్దవి ఇచ్చారు, బాగుంది, వెలుతురు కూడా బాగా వస్తుంది. కిచెన్లో మనకి జస్ట్ ఇలా ఉందని అనుకోకండి, టాప్లో మనకి ఏదైనా మెటీరియల్ అంటే వాడలేని ఏదైనా వస్తువులు ఉంటే కనుక ఇలా కిచెన్లో ఆ టాప్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇన్వర్టర్కి సంబంధించిన కనెక్షన్ కూడా ఇక్కడ ఇచ్చారు, పాయింట్ అనేది అదిగోండి. ఆ టాప్లో ఏదైనా వాడలేని వస్తువులు అట్లాంటివి అయితే చేంజ్ చేసుకోవచ్చు. వుడ్ వర్క్ చేయలేదు, ఇన్ కేస్ వుడ్ వర్క్ ఒకవేళ కావాలంటే కూడా చేయించి అయితే ఇస్తారు మీకు. కావాలంటే మీకు హౌస్ తీసుకున్న తర్వాత చేయించుకోవచ్చు. సో ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడ మాధవపట్నంలో అయితే ఉంది. హౌస్ లొకేషన్ అనేది కాకినాడ మాధవపట్నం. ఇక్కడ నుండి మనకి కాకినాడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఇదంతా కూడా మనకి ఒక ఐదున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఏరియా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ చుట్టూరు కూడా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు అవి. ఇది బెడ్రూమ్. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూము. పది ఇంటూ పద్నాలుగున్నర సైజులో అయితే ఉంటుంది. టూ విండోస్ అయితే ఇచ్చారు ఇక్కడ, దక్షిణం పక్కన అండ్ అట్లాగే మనకి ఆ పక్కన పడమర పక్కన కూడా విండోస్ వచ్చేసాయి. ఈ పక్కన డిజైన్ అయితే చేంజ్ చేశారు. ఇందులో మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇస్తున్నారు. ఇదిగోండి ఒకసారి చూడండి, అది కూడా చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ మాత్రమే ఇచ్చారు అటాచ్డ్ బాత్రూమ్ అనేది. సో ఇదిగోండి దీనికి ఇచ్చిన బాత్రూమ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. మూడు నాలుగు ఇంటూ ఐదు ఐదు సైజులు అయితే ఉంటుంది. ఇంకా కమోడ్స్ అట్లాగే ట్యాప్స్ అయితే పెట్టలేదు, ఆ వర్క్ పెండింగ్లో అయితే ఉంది, అది కూడా చేంజ్ చేస్తారు. అండ్ ఈ గ్రిల్స్ ఒకటి పెట్టాలి విండో దగ్గర, ఈ గ్రిల్స్ కూడా పెట్టలేదు, అదొకటి పెట్టాలి. సో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, మ్యాక్సిమం అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. కొత్తది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా కూడా కొత్త ఇల్లు ఇది మొత్తం అంతా కూడా చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు అంతే. పదండి ఇప్పుడు వెళ్ళి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఈ రూమ్ వచ్చేసరికి సేమ్ అదే రూమ్లో మనకి పద్నాలుగున్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది. దీని వెడల్పు వచ్చేసరికి ఎనిమిది ఎనిమిది అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే ఈ పక్కన కూడా డిజైన్ చేంజ్ చేశారు లెఫ్ట్ సైడ్ వాల్కి. అండ్ టాప్లో ఇదంతా కూడా పిఓపి సీలింగ్ డిజైన్ ఇది మొత్తం అంతా. ఎదురుగా ఒక విండో ఇచ్చారు. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూసుకోండి. ఇదంతా కూడా మనకి లీవ్స్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్లో రావడం జరిగింది డిజైన్ అనేది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే కట్టారు ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే కార్ పార్కింగ్ దీనికి లేదు, దాని గురించి ప్లేస్ అయితే వదలలేదు, అందుకే రూమ్స్ అనేవి పెద్దగా వచ్చాయి. ఇన్ కేస్ బైక్స్ ఉంటే మనకి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఎలాగ ఐదున్నర అడుగులు ప్లేస్ వదిలేరు కాబట్టి అక్కడ మనం బైక్స్ అట్లాంటివి అయితే పార్క్ చేసుకోవచ్చు.
సో బాగుంది సింపుల్గా మొత్తం ఇల్లంతా కూడాని. బడ్జెట్ కూడా చెప్తున్నాను, ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో ఇలా మొత్తం ఇల్లంతా కూడా మనకి ఇరవై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో అంటే బాగా తగ్గిస్తారని అయితే ఏముండదు, కొంచెం తక్కువగా అయితే తగ్గిస్తారు, మరీ పెద్ద అయితే ఉండదు. స్లైట్లీ నెగోషియబుల్ అంతే ఇది ప్రైస్ అనేది ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అనేది. సో తీసుకుందాం అనుకుంటే కనుక డీటెయిల్స్ వీడియో కింద ఉన్నాయి కదా, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. స్లాబ్స్ కూడా కవర్ అయిపోయాయి మనకి, ఏదైతే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందో టోటల్ అంతా కూడా స్లాబ్ కవర్ అయిపోయింది. వర్షం నీరు కూడా డైరెక్ట్గా మనకి బయట గట్రా రాకుండా ఉంటుంది. ఇది వచ్చేసరికి వాషింగ్ మిషన్ అట్లా ఉంటాయి కదా, దానికి సంబంధించినవి ఇవి మొత్తం అన్నీ కూడా బయట. బాత్రూమ్ చూపిస్తాను పదండి. అవుట్ సైడ్ ఇచ్చిన బాత్రూమ్ అనేది రెండు ఇచ్చారు దీనికి, పర్లేదు సరిపోతాయి మనకి టూ అనేవి. సో అవుట్ సైడ్ బాత్రూమ్ ఇదిగోండి. సో ఇన్ కేస్ మెట్ల ల్యాండింగ్ కింద ఇవ్వకపోతే ఇబ్బంది అయితే పడాల్సి వచ్చేది. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఇచ్చారు కాబట్టి సరిపోతాయి టూ బాత్రూమ్స్ అనేవి. సో ఈ విధంగా అయితే ఉంది. పదండి పైకి అయితే వెళ్దాము. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీది ఇన్ కేస్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఏదైనా ప్రాపర్టీ ఏదైనా సేల్ చేద్దాం అనుకుంటారు కదా, అట్లా ఎవరైనా అనుకున్నా కూడా మీరు ఒకసారి వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం కదా, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో లో బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు హౌసెస్ అనేవి ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి. సో ఇన్ కేస్ ఎవరైనా లో బడ్జెట్లో హౌస్ సెర్చ్ చేసే వాళ్ళు మీకు తెలిస్తే కనుక వాళ్ళకి వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది. హౌస్ ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ముప్పై రెండు ఇంటూ ఇరవై ఎనిమిది సౌత్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో ఇక్కడ మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే సౌత్ సైడ్ ఇచ్చిన గేట్ తీసుకుని లోపలికి వెళ్ళగానే పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఒక హాల్ వస్తుంది, ఒక కిచెన్ ఇచ్చారు, ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే బయట అవుట్ సైడ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. సో టోటల్ మొత్తం ప్లానింగ్ అంతా చూసుకోండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, పక్క వాస్తు ప్రకారం ఉంటుంది ఇల్లు మొత్తం అంతా కూడా. ఎవరికైనా కావాలన్నా కూడా ఈ ప్లానింగ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హౌస్ చూద్దాము. చుట్టూరు కూడా చూసుకోండి, ఏరియా చూపిస్తాను కదా, హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ ఫీట్ అయితే వస్తుంది, అదొకటే అని చెప్పుకోవాలి మైనస్ అనేది. మిగిలిందంతా కూడా చాలా బాగుంది. చుట్టూరు అన్నీ కూడా హౌసెసే. ఒకసారి ఫ్రంట్ రోడ్ కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి. డ్రైనేజ్ కూడా వచ్చేసింది. సౌత్ వైపు చూపిస్తున్నాను. ఇది సౌత్ ఫేసింగ్ సైడ్ ఉన్న ఇల్లు. గుమ్మం ఒక్కటే మనకి ఈస్ట్ ఫేస్ సైడ్ అయితే ఉంటుంది. సో రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియో అనేది. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.